వినాయక చవితి పండుగను పురస్కరించుకొని రేణిగుంట పంచాయతీ పరిధిలోని బిస్మిల్లా నగర్లో రస్ ఆసుపత్రి అధినేత ఎమ్మెల్సీ డాక్టర్ సిపాయి సుబ్రహ్మణ్యం స్థానికులకు ఉచితంగా మట్టి వినాయకుడి ప్రతిమలను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో ప్రజలు పాల్గొని ఉత్సాహంగా ప్రతిమలను స్వీకరించారు. ఈ సందర్భంగా డాక్టర్ సిపాయి సుబ్రహ్మణ్యం మాట్లాడుతూ మట్టి వినాయకులు పర్యావరణానికి హానికరం కాకుండా ఉంటాయన్నారు. ప్రతి ఇంట్లో మట్టి వినాయకుడిని ఏర్పాటు చేయడం ద్వారా పర్యావరణ అవగాహన పెరుగుతుందని తెలిపారు. పండుగ సమయంలో ప్రజలకు ఆనందాన్ని అందించడమే తమ ప్రధాన లక్ష్యమని అన్నారు. గత 10 ఏళ్లుగా మట్టి వినాయక ప్రతిమలను అందజేయడం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో రేణిగుంట సర్పంచ్ నగేశం, వైకాపా పట్టణాధ్యక్షుడు ప్రభాకర్, సదాశివరెడ్డి, గంగాధర్ రెడ్డి, స్థానికులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
వినాయక చవితి శుభాకాంక్షలు. ఈరోజు అందరూ యువత ముఖ్యంగా చాలా ఉత్సాహంగా చేసుకున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఈరోజు ఎక్కడ పడితే అక్కడ పర్మిషన్లు ఏర్పాటు చేస్తున్నారు అందరూ కూడా. ఉత్సవ కమిటీ అన్ని రకాల పూజా ద్రవ్యాలతో చక్కగా చేసే మొదటి పండగ వినాయక చవితి. దీనివల్ల ముఖ్యంగా ఇప్పుడు పర్యావరణితమైన మట్టి బొమ్మలతో పూజ చేసుకుంటే అందరూ మంచి దేవుడి ఆశలు పొందే అవకాశం ఉంది. ప్రజలకు ఇబ్బంది లేకుండా పొల్యూషన్ ఫ్రీగా ఉండే అవకాశం ఉంది. కాబట్టి మట్టి గణపతిని పూజించండి, పర్యావరణం కాపాడుకొని ఉద్దేశం ఈరోజు ఈ కార్యక్రమం జరుగుతుంది. దీనికి వచ్చేసిన ప్రభాకర్, నాగేశ్వర కుటుంబం.